Navata టీవీకి స్వాగతం.
తుని పట్టణ ప్రజలకు నా నమస్కారాలండి. నేను 2 డేస్ బ్యాక్ మన మాజీ మంత్రివర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ పార్టీలో చేరడం జరిగిందండి, కూటమి పార్టీలో. అండ్ ఈరోజు ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. తుని పట్టణ అభివృద్ధి కొరకై ఈ పార్టీలో చేరడం జరిగిందండి. మేడం దివ్య గారి గైడెన్స్తో అభివృద్ధికై కృషి చేస్తానని కోరుకుంటున్నానండి. సార్, తుని పట్టణ ప్రజలకు నా నమస్కారాలండి. నేను 2 డేస్ బ్యాక్ మన మాజీ మంత్రివర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ పార్టీలో చేరడం జరిగిందండి, కూటమి పార్టీలో. అండ్ ఈరోజు ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. తుని పట్టణ అభివృద్ధి కొరకై ఈ పార్టీలో చేరడం జరిగిందండి. మేడం దివ్య గారి గైడెన్స్తో అభివృద్ధికై కృషి చేస్తానని కోరుకుంటున్నానండి. సార్.